అందరికీ నమస్కారం. Ex-pastor Elisha Sathibabu Shiva Shakti. ఈరోజు మళ్ళీ ఈ పుస్తకంలో నుండి మరొక అంశాన్ని మీకు తెలియచేయాలని మీ ముందుకి రావడం జరిగింది. ఈరోజు అంశం ఏమిటి అంటే, bible దేవుడు నోవాహుని వాడ తయారు చేయమన్నాడు. ఆ వాడ తయారు చేసినటువంటి విధానము, ఆ వాడను ఎందుకు తయారు చేయమన్నాడో, అందులో ఉన్నటువంటి ఆ చిత్ర విచిత్రమైనటువంటి ఆ స్టోరీ ఏమిటో మీకు తెలియచేయాలని మీ ముందుకి వచ్చాను. ఈ స్టోరీ క్రైస్తవులు ఇది నమ్మశక్యము కానటువంటి స్టోరీ ఇది. అయినప్పటికీ క్రైస్తవులు నమ్ముతూ ఉంటారు, అనేకులను నమ్మిస్తూ ఉంటారు. ఇది నోవాహు కాలములో జలప్రళయపు గాథ. ఆదికాండము ఆరవ అధ్యాయము పదిహేనవ వచనములో నోవాహుని వాడ తయారు చేయమని చెప్పి కొన్ని కొలతలు చెప్పాడు bible దేవుడు. పొడవు మూడు వందల మూరలు, అంటే మూడు వందల మూరలు, ఒక రెండు అడుగులు వేసుకోండి మన లెక్కల్లో, అంటే పొడవు ఆరు వందల మూరలు, వెడల్పు యాభై మూరలు, మన లెక్కల్లో ఒక వంద, ఎత్తు ముప్పై మూరలు అనగా అరవై అడుగులు. మూడు వందల మూరలేమో పొడవు, యాభై మూరలేమో వెడల్పు, ముప్పై మూరలేమో ఎత్తు. చూడండి, bible దేవుడు నోవాహుకి ఇచ్చినటువంటి కొలతలు. దీన్ని డబల్ చేసుకుంటే ఆరు వందల మూరలు వాడ పొడవు, వంద అడుగులు వాడ వెడల్పు, అరవై అడుగులు వాడ యొక్క ఎత్తు. దీన్ని మూడు అంతస్తులుగా తయారు చేయమన్నాడు. కింద అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు చేయమన్నాడు. ఇందులోకి వెళ్ళినవి ఏమిటి అంటే నాలుగు ఫ్యామిలీలు వెళ్ళాయి. నోవాహు తన భార్య, షేము తన భార్య, హాము తన భార్య, యాపేతు తన భార్య. నాలుగు ఫ్యామిలీలు. అంటే నోవాహు ఫ్యామిలీ, అతనికి పుట్టినటువంటి ముగ్గురు కుమారులు షేము, హాము, యాపేతు, ఈ ముగ్గురు కుమారులు వారి యొక్క భార్యలు. ఈ నాలుగు ఫ్యామిలీలు వాడలోకి వెళ్ళాయి. ఈ నాలుగు ఫ్యామిలీలు కాకుండా ఇంకా వాడలోకి వెళ్ళినటువంటి ఏమిటి అంటే పశువులు, పక్షులు, జంతువులు, మృగాలు. భూమి మీద పాకినటువంటి ప్రతి ఒక్క పురుగు జతలు జతలుగా ఈ ఓడలోనికి వెళ్ళాయి. ఆదికాండము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పదహారవ వచనం వరకు చదివితే ఇప్పుడు నేను చెప్పినటువంటివన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఏమండి, నోవాహుకి ఇచ్చినటువంటి కొలతలు ఆ యొక్క ఓడలోకి ఈ భూమి మీద ఎన్ని లక్షల జీవరాశులున్నాయో అవన్నీ కూడా ఎలా వెళ్ళాయండి అసలు? ఎంత విచిత్రం. వాడేమో పలానా సైజు చేయాలని చెప్పాడు. ఆ వాడలోకి మూడు అంతస్తులు చేశాడు. ఈ మూడు అంతస్తుల్లోకి నోవాహు మూడు ఫ్యామిలీలు, అలాగే ఇప్పుడు ఈ భూమి మీద ఉన్నటువంటి కొన్ని లక్షల జీవరాశులు ఉన్నాయి. మనకు తెలిసినవే కొన్ని లక్షలు ఉన్నాయి, తెలియనివి ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా నోవాహు ఓడలోనికి వెళ్ళిపోయాయి. ఎంత విచిత్రమైన సంఘటన కదండి ఇది. ఇంకా ఇంకొక విచిత్రమైనటువంటి సంఘటన ఏమిటో తెలుసా? ఆదికాండము ఏడవ అధ్యాయము పద్దెనిమిదో వచనము నుండి ఇరవయో వచనం వరకు గనక చదివితే పదిహేను మూరల ఎత్తు నీళ్లు వర్షం కురిశాయంట. ఈ భూమి మీద ఉన్నటువంటి గొప్ప గొప్ప పర్వతాలన్నీ కూడా మునిగిపోయాయంటండి. గొప్ప గొప్ప పర్వతాలన్నీ కూడా మునిగిపోయాయంట. ఎంత విచిత్రమండి. చాలా విచిత్రంగా ఉంది కదా. చాలా ఈ కథ చదువుతుంటే చాలా నవ్వు కింద ఉంది కదా. ఏమండి, మనుషులు పాపం చేశారు, మరి ఈ భూమి మీద ఉన్నటువంటి పక్షులు, పశువులు, జంతువులు, మృగాలు, పురుగులు ఇవేం పాపం చేశాయి? మనుషులంటే పాపం చేశారు అన్నాడు, అందుకనే చంపేస్తున్నాను అని అన్నాడు. మరి ఇవేం పాపం చేశాయి? పదిహేను మూరల ఎత్తు నీళ్లు కురిశాయి కదా ఈ భూమి మీద నలభై రోజులు. మరి నో యెహోవాకి అంత శక్తి ఉంటే ఒక ఇరవై మూరల ఎత్తు ఈ యొక్క పశువులను, పక్షులను, జంతువులను, మృగాలను పైకి లేపి ఈ పదిహేను మూరల ఎత్తు నీరు ప్రవహించిన తర్వాత, అన్నీ చచ్చిపోయిన తర్వాత, మనుషులందరూ చచ్చిపోయిన తర్వాత మళ్ళా వాటిని కిందకి దించవచ్చు కదా. ఇవేం పాపం చేశాయండి? bible దేవుడు ఇంకోటి మర్చిపోయాడు తెలుసా? నీళ్లలో ఉన్నటువంటి చేపలను, ఇంకా అనేకమైన జీవరాశులు ఉన్నాయి, వాటిని మర్చిపోయాడు. ఎంత విచిత్రంగా ఉందో చూడండి ఈ స్టోరీ. చదువుతూ ఉంటే చాలా కామెడీగా ఉంటుంది. అలాగే యేసు పుట్టినటువంటి కాలంలో యేసు పుట్టినటువంటి కాలంలో రెండు సంవత్సరాల లోపు పిల్లల్ని వధించేశాడు. ఎవరు? హేరోదు. ఆ సమయంలో కొన్ని వందల కుటుంబాలండి, వేల కుటుంబాలు ఏడ్చాయి, కన్నీరు కార్చాయి, శోక సముద్రంలో మునిగిపోయాయి. హేరోదికి యేసు ఎవరో తెలియక చిన్నపిల్లలందరినీ కూడా నరికించేశాడు, వధించాడని ఉంది మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారో వచనంలో. ఈ bible దేవుడు యెహోవాకే అంత దమ్ముంటే ఆ చిన్నపిల్లలందరినీ కూడా తప్పించి యేసుని బతికించాలి. ఎంత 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 ఏడ్చారండి చిన్నపిల్లల్ని ఆ ఇంట్లోంచి తీసుకుపోయి చంపేస్తూ ఉంటే. చాలా అన్యాయం కదా. ఇలా ఉంటాయి బైబిల్లో, ఆ చిత్ర విచిత్రంగా ఉంటాయి ఈ కథలన్నీ కూడా. కాకమ్మ కథలు అంటారు. కాకమ్మ కథలు అంటే ఇయే. కొంతమంది పాస్టర్లు అంటారు, ఇర్మియా ప్రవచనం నెరవేర్పు కొరకు అలా చేశాడండి మా దేవుడు అంటారు. సరే, మళ్ళీ నోవాహు దగ్గరికి వద్దాం. ఆదికాండము ఏడవ అధ్యాయము మొదటి వచనంలో నోవాహు నీతిమంతుడు అని రాయించాడు. ఈ నోవాహు ఎంత నీతిమంతుడో bible చదివితే తెలుస్తుంది. అసలు నీతిమంతుడని ఎవరిని అనాలి? పుట్టిన దగ్గర నుండి. పోనీ ఆ బాల్యం తెలియదనుకోండి, చిన్నప్పుడు తెలియదనుకోండి, పుట్టిన కాడి నుంచి ఇది తప్పు ఇది పాపం అని తెలిసిన దగ్గర నుండి చనిపోయేంత వరకు కూడా తప్పు చెయ్యని వాళ్లను, పాపము చెయ్యని వాళ్లను నీతిమంతులు అనాలి. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదు ఈ bible దేవుడు యెహోవాకి. బైబిల్లో ఒక ఇద్దరు ఉన్నారండి నీతిమంతులు అనబడిన వారు. ఎవరు తెలుసా? ఒకటి యెహోయాదా, ఇతనండి మంచివాడు, నీతిమంతుడు. రెండవది యోసేపు, ఇతను కూడా మంచివాడు, నీతిమంతుడు. వీళ్ళని అనాలి నీతిమంతులు అని, వీళ్ళని అనాలి మంచివాళ్ళు అనాలి. ఎవరిని అంటున్నాడు నీతిమంతుడని? నోవాహుని అంటున్నాడు. ఈ తరము వారిలో నువ్వే నా ఎదుట నీతిమంతుడవు అన్నాడు. నోవాహు ఎంత నీతిమంతుడో ఇప్పుడు చూద్దాం. ఆది కాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవైవ వచనము నుండి ఇరవై ఏడవ వచనము వరకు చదివితే నోవాహు సారా తయారు చేశాడు. నోవాహు ఫుల్లుగా సారా తాగేసి పడుకున్నాడు. గుడ్డలు ఒంటి మీద గుడ్డలు లేకుండా, ఒళ్ళు తెలియకుండా పడుకున్నాడు. ఎవరు? నోవాహు. bible దేవుడు నీతిమంతుడు అన్నాడు కదా. ఆ నోవాహు సారా తయారు చేశాడు, సారా తాగేశాడు, ఒంటి మీద గుడ్డలు లేకుండా పడుకుని ఉన్నాడు. చూడండి, ఇప్పుడు కూడా అక్కడక్కడ మనకు కొంతమంది కనపడతా ఉంటారు. కుటుంబాలని పట్టించుకోకుండా, పిల్లల్ని పట్టించుకోకుండా, సంపాదించిందంతా కూడా తాగేసి రోడ్డు పక్కన దొలుతూ ఉంటారు. అక్కడ మురికి కాలువ దగ్గర పడుకున్నాడో లేకపోతే ఎక్కడ పడుకున్నాడో కూడా తెలియదు, అలా పడుకుని ఉంటాడు. ఆడికి ఎప్పుడో మెలకు వస్తుంది, అప్పుడు లేచి ఇంటికి వెళ్తాడు. అలాగా ఒళ్ళు తెలియకుండా ఒంటి మీద గుడ్డలు లేకుండా పడుకున్నాడు నోవాహు. అలాంటి వాణ్ణి నీతిమంతుడు అంటున్నాడు bible దేవుడు. కొడుకు చూశాడండి, నోవాహు కొడుకు చూశాడు. ఒకడు చూశాడు, ముగ్గురు కొడుకుల్లో ఒక కొడుకు చూశాడు. హాము అనేటటువంటి వాడు చూశాడు. చూసి తండ్రి బట్టలు లేకుండా ఉన్నాడని చెప్పి బయటికి వెళ్ళి ఆ ఇంకా ఇద్దరు సహోదరులతో చెప్పి, అన్నయ్య నాన్న ఎలాగా గుడ్డలు లేకుండా శుభ్రంగా తాగేసి పడుకున్నాడు అని చెప్పాడు. వాళ్ళు ఏం చేశారంటే ఒక వస్త్రాన్ని తీసుకొచ్చి తండ్రి యొక్క దిశమల వాళ్ళు చూడకుండా వస్త్రాన్ని తీసుకొచ్చి కప్పారు. ఈ హాము చేసింది మంచి పనే కదా, కానీ ఏం చేశాడో తెలుసా? మత్తు నుంచి తేరుకున్న తర్వాత, స్పృహలోకి వచ్చిన తర్వాత శాపనార్థాలు పెట్టాడండి. ఇలా శాపనార్థాలు పెట్టినటువంటి వాడు నీతిమంతుడు, సారా కాసినటువంటి వాడు నీతిమంతుడు, సారా తాగినటువంటి వాడు నీతిమంతుడు, ఒంటి మీద గుడ్డలు లేకుండా పడుకున్నటువంటి వాడు నీతిమంతుడు bible దేవుడికి. ఇంకొకడిని అన్నాడు నీతిమంతుడు అని. ఎవరిని? లోతుని. లోతు కూడా తాగేసి పడుకున్నాడు. కూతుళ్ళు వచ్చి ఏం చేశారంటే సారా పట్టించారు, శుభ్రంగా సారా తాగేశాడు, కూతుర్ల చేత ఎంజాయ్ చేశాడు. కొడుకుల్ని కన్నాడు, మోయాబీల్ని అమ్మోనీల్ని కన్నాడు. ఆ కొడుకుల్ని ఏం చేశాడో తెలుసా? bible దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు, వాళ్ళకి దేశాలు ఇచ్చాడు. చూడండి ఆ వాక్యాన్ని చూద్దాం. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము, అలాగే పదహారు నుండి పంతొమ్మిది వరకు చదివితే అక్కడ మనకి కనపడుతుంది. ఏమని ఉంటుందంటే లోతు సంతానము అని రాయించాడు bible దేవుడు. ఎవరి సంతానం? లోతు సంతానము అని రాయించాడు. వాళ్ళని ఏమీ చేయకండి, వాళ్ళతో యుద్ధం చేయకండి, వాళ్ళ యొక్క దేశాన్ని మీరు తీసుకోకండి, అది నేను వాళ్ళకి ఇచ్చాను అన్నాడు. ఇలాంటి వాళ్ళని నీతిమంతులు అన్నాడు. నోవాహు నీతిమంతుడేనంట, లోతు కూడా నీతిమంతుడే. సారా కాసినోడు, సారా తాగినోడు, గుడ్డలు లేకుండా పడుకున్నవాడు, శాపనార్థాలు పెట్టినోడు నీతిమంతుడే. కూతుళ్ళెవరో తెలియకుండా కూతుళ్ళ దగ్గర పడుకుని సంతానాన్ని కన్నవాడు కూడా నీతిమంతుడే. చూసారా, bible దేవుడికి ఎవరు నీతిమంతులో ఎవరు నీతిమంతులు కారో. అసలు నోవాహు సారా తాగుతాడని, నోవాహు సారా కాస్తాడని, ఆ నోవాహుకి సారా కాసేటటువంటి తెలివితేటలు కూడా ఈ bible దేవుడే ఇచ్చాడు. లోతుకి, లోతు కూతుర్లకి గర్భఫలాన్ని ఇచ్చింది కూడా ఈ bible దేవుడే. అందుకే కదా బైబిల్లో ఉంటుంది గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని. రేపేం జరుగుతుందో తెలియనటువంటి bible దేవుడికి రేపేం జరుగుతుందో తెలియదు. అలా తెలుసుంటే నోవాహుని నీతిమంతుడండవు. ఎందుకంటే మరి అప్పుడు సారా కాసాడు, సారా తాగాడు, సారా తాగేసి ఫుల్గా గుడ్డలు లేకుండా పడుకున్నాడు. bible దేవుడి దృష్టిలో అప్పుడు నీతిమంతుడైతే మరి ఇప్పుడు తాగుబోతులంతా కూడా నీతిమంతులతో సమానమేనా? వాళ్ళు కూడా నీతిమంతులేనా? ఇలాంటి చిత్ర విచిత్రమైనటువంటి కథ ఇది.
ఈ ప్రపంచమంతా మునిగిపోయిందంట పదిహేను మూరల ఎత్తు నీళ్లు వర్షం కురిస్తే. ఎన్ని మూరలు? పదిహేను మూరలు. bible దేవుడు చెప్పే కథలన్నీ క్రైస్తవ ఎర్రి పుష్పాలు నమ్ముతాయి. bible దేవుడు చెప్పేటటువంటి స్టోరీ అంతా కూడా క్రైస్తవ శుద్ధపూసలు నమ్ముతాయి. మనం ఎందుకు నమ్ముతాం? మనకేం అవసరం? ఏవండి, దీన్ని చదవడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు. దీన్ని సంకలో పెట్టుకుని తిరగడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు. చర్చికి వెళ్ళడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. చర్చికి వెళ్ళడం వల్ల ఇందులో ఉన్నటువంటి బూతులు, ఇందులో ఉన్నటువంటి సెక్స్ స్టోరీలు, ఇందులో ఉన్నటువంటి శాపనార్థాలు తెలుసుకోవాలంతే. మన జీవితానికి అవసరమైనది భగవద్గీత. ఈ లోకములో మనము ఎలా బ్రతకాలో మనకి తెలియజేసేది భగవద్గీత. మనము మోక్ష మార్గంలోనికి చేరుకోవాలి అంటే మనకి తెలియజేసేటటువంటిది భగవద్గీత. దీనిని చదవండి. ఇది మీ కుటుంబానికి దీవెన, మీ కుటుంబానికి మోక్షం. కాబట్టి ఇంతటితో ఈ యొక్క అంశాన్ని ముగిస్తూ ఉన్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.